ఈ థింక్ టాక్స్ బై యువ అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరిని అవమానించడం, ద్వేషం లేదా అపకీర్తి కలిగించడం మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. మరియు ఈ ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడే అంశాలను అఫీషియల్ లేదా నమ్మదగిన వార్తలు లాగా చూడకూడదు. ఇది కేవలం విశ్లేషణాత్మక ఛానల్ మాత్రమే, వార్తా ఛానల్ కాదు.
Hello friends, welcome back to our channel Think Talks by Yuva. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే అంశం గతంలో కేంద్ర ప్రభుత్వం అనేది తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టం గురించి మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నాం. అయితే దీనికి సంబంధించి మన భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అనేది సెప్టెంబర్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఈ వక్ఫ్ సవరణ చట్టం మీద ఒక మధ్యంతర ఉత్తర్వులు అనేది జారీ చేసింది అనమాట. అయితే ఆ మధ్యంతర ఉత్తర్వుల్లో ఏముంది అనేసి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వక్ఫ్ సవరణ చట్టం మీద చివరిసారి మన భారత అత్యున్నత న్యాయస్థానంలో జరిగినటువంటి చర్చలను, అంటే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి కేసులు వేసినటువంటి పిటిషనర్లకు అలాగే కేంద్ర ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి విచారణ అనేది నేను నాలుగు నెలల క్రితమే వీడియో చేస్తున్నాను అనమాట. ఆ వీడియో తాలూకు లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే పైన I card లో కూడా ఇస్తాను. ముందు మీరు ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తేనే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను మనం అర్థం చేసుకోవటానికి ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదో తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అనేది ఎప్పుడైతే ఈ వక్ఫ్ సవరణ చట్టం మీద మధ్యంతర ఉత్తర్వులు అనేది జారీ చేసిందో ఈ వక్ఫ్ బిల్లుకు మద్దతుగా ఉన్నటువంటి వారు కూడా ఏడుపు మొదలు పెట్టారనమాట. అయితే ఆశ్చర్యకరంగా ఈ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు సెలబ్రేషన్లు చేసుకోవటం మొదలు పెట్టారనమాట. ఇది నిజంగా దేశంలో జరుగుతున్నటువంటి విచిత్రమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. ఈ విచిత్రమైన సంఘటన అనేది ఏర్పడటానికి గల కారణం ఏంటంటే వీళ్ళలో ఎవరు ఆ వక్ఫ్ సవరణ చట్టంలో ఉన్నటువంటి అంశాలను గాని, జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను గాని, అందులో ఏ ఏ అంశాలను సవరణ చేశారు అని చెప్పేసి ఈ రిపోర్ట్ కానీ ఇవి ఏవి వాళ్ళు చదవలేదు. అయితే నా వీడియో చూస్తున్నటువంటి మీరు అర్థం చేసుకోండి, భారతదేశ ప్రభుత్వం అనేది చాలా ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేసింది. ఎప్పుడైతే ఈ భారత అత్యున్నత న్యాయస్థానము ఈ మధ్యంతర ఉత్తర్వులు అనేది జారీ చేసిందో దీంతో మనకి ఒక విషయం మీద అయితే మనకు క్లారిటీ వచ్చేసింది. అదేంటంటే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేసే పరిస్థితి లేదు. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అనేది ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని పూర్తిగా చెల్లుబాటు చేసింది అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ భారతదేశ పౌరులకు ఈ వక్ఫ్ సవరణ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయి అనే అంశం మీద అవగాహన అనేది లేదు. ఈ వక్ఫ్ సవరణ చట్టంలో మొత్తం నలభై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. అందులో భారత అత్యున్నత న్యాయస్థానం అనేది కేవలము ఒక సెక్షన్ మీద మాత్రమే స్టే అనేది విధించింది అని అర్థం చేసుకోండి. మరియు ఆ స్టే కూడా ఏంటంటే కొద్దిగా సవరించారు అంతే. అది సెక్షన్ త్రీ సి మరియు సెక్షన్ త్రీ సిలో రెండవ భాగం. ఆ సెక్షన్ ప్రకారము కలెక్టర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోవచ్చు అని ఉంది. అయితే భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అనేది కేవలము కలెక్టర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ల ఆధారంగా చర్యలు తీసుకోవటం అనేది కుదరదు, పూర్తి ప్రక్రియ అనేది పాటించాల్సిందే అని చెప్పేసి కోర్టు చెప్పింది. దీంట్లో పెద్ద సమస్య అనేది ఏం లేదు, ఎందుకంటే రాబోయే కాలంలో ఎలాగో యూనిఫామ్ సివిల్ కోడ్ అని వస్తుంది, దాంట్లో దీన్ని కూడా యాడ్ చేసేయచ్చు. దీన్ని యూనిఫామ్ సివిల్ కోడ్ కి ఒక ముందడుగుగా కూడా చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే సుప్రీంకోర్టు యొక్క ఈ నిర్ణయంతో భవిష్యత్తులో రాబోయే ఈ యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ కి మార్గం అనేది సులువైంది. చాలా మంది ఎప్పటి నుంచో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఇంకా ఎందుకు రాలేదు అని. అయితే దానికి కారణము ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు కొన్ని ప్రత్యేక చట్టాలు, ప్రత్యేక అధికారాలు, ప్రత్యేక హక్కులు అని ఉన్నాయి. ఒక దేశంలోనే ఒక మతానికి సెపరేట్ గా ప్రత్యేక హక్కులు, ప్రత్యేక అధికారాలు, ప్రత్యేక నిబంధనలు అనేటివి ఉన్నప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఎలా సాధ్యమవుతుంది? ఆ యూసీసీకి పెద్ద అడ్డంకి అనేది ఈ Waqf Act అన్నమాట. ఇప్పుడు ఆ అడ్డంకి దాదాపు తొలగిపోయింది. ఇప్పుడు ఈ వక్ఫ్ యాక్ట్ను ఇతర రిజిస్ట్రేషన్ యాక్ట్లతో లేదా చారిటీస్ యాక్ట్లతో కలపొచ్చు. పూర్తి చారిటీస్ యాక్ట్ అనేది చేసేసి ఒకటి రెండు నిబంధనలు అనేది ఉంచేస్తే మార్గం సులభం అయిపోతుంది. భారతదేశ సుప్రీంకోర్టు అనేది కేవలము మూడు నిబంధనలపై సవరణలు చేసింది. ఆ మూడు నిబంధనలు ఏంటో చూద్దాం. అందులో మొదటిది ఐదు సంవత్సరాల ఇస్లాం ప్రాక్టీస్ అనే నిబంధన అనేది రూల్స్ వచ్చే వరకు అమలులో ఉండదు. అంటే భారతదేశ ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టంలో ఎవరైనా ఒక ముస్లిము వక్ఫ్ బోర్డుకి తన ఆస్తిని విరాళంగా ఇవ్వాలనుకుంటే ఆ ముస్లిం పర్సన్ ఖచ్చితంగా ఐదు సంవత్సరాల నుండి ముస్లిం ఉన్న వ్యక్తిగా ఉండాలి అని చెప్పేసి ఒక నిబంధన అనేది అందులో పొందుపరిచింది. అయితే ఆ నిబంధన గురించి మన భారతదేశ సుప్రీం కోర్టు అనేది స్టే విధించింది. స్టే విధించి ఏం చెప్పింది అంటే, మీరు ఖచ్చితమైనటువంటి రూల్స్ అనేది తీసుకురానంత వరకు ఈ ఐదు సంవత్సరాల ఇస్లాం ప్రాక్టీస్ అనే నిబంధన అనేది అమలులో ఉండదు. సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఈ అంశంలో కొంచెం సుప్రీంకోర్టు గందరగోళంలో ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల ఇస్లాం ప్రాక్టీస్ అనే నిబంధనను ఉంచినా తీసినా పెద్ద తేడా అనేది ఏం లేదు. ఎందుకంటే పాత వక్ఫ్ యాక్ట్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో సెక్షన్ వన్ not four ప్రకారము నాన్ ముస్లింలు కూడా వక్ఫ్ లో భాగం కావచ్చు అని చెప్పేసి చెప్పింది. దాన్ని ఇప్పటికే తొలగించారు. దాని గురించి సుప్రీంకోర్టు కూడా ఏమీ చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా సరే రూల్స్ ను పొందుపరిచి తర్వాత ఈ ఐదు సంవత్సరాల ఇస్లామిక్ ప్రాక్టీస్ నిబంధనను అమలు చేసుకోవచ్చు. ఇక రెండవది చూసుకుంటే వక్ఫ్ ఆస్తుల గుర్తింపు విషయంలో ఎక్కడైనా ఆ భూమి అనేది ప్రభుత్వ భూమి అని తేలితే కలెక్టర్ విచారణ చేసి రిపోర్ట్ ఇస్తాడు. తర్వాత ఆ భూమి అనేది వక్ఫ్గా రిజిస్టర్ అవ్వదు. రెవెన్యూ రికార్డులలో సవరణలు చేయొచ్చు. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే కలెక్టర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అనేది ఫైనల్ జడ్జిమెంట్ అవ్వదు, ఖచ్చితంగా ట్రిబ్యునల్ లేదా హైకోర్టుది మాత్రమే తుది నిర్ణయంగా ఉంటుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వుల్లో చెప్పింది. కానీ కలెక్టర్కి సర్వే చేసే అధికారం ఉంటుంది, కలెక్టర్కి రిపోర్ట్ ఇచ్చే అధికారం ఉంటుంది. అయితే ఇందులో సెక్షన్ ఫైవ్ అనేది మార్చబడింది. ఇది వరకు వక్ఫ్ బోర్డు చేసే విచారణ అనేది ఇప్పుడు కలెక్టర్లు చేయాలి. తర్వాత చూసుకుంటే సెక్షన్ ఫార్టీ, ఈ చట్టం వక్ఫ్ బోర్డు అనేది ఎవరి భూమినైనా సరే వక్ఫ్గా ప్రకటించేసుకొని దాన్ని కబ్జా చేసుకునే అధికారం, ఇది కూడా తొలగించబడింది. తర్వాత సెక్షన్ వన్ not four ను కూడా తొలగించారు. ఇది ఎవరైతే నాన్ ముస్లింలు ఉంటారో వారి భూములను తీసుకెళ్లి వక్ఫ్ బోర్డులో కలిపేసే చట్టం, ఇది కూడా తొలగించబడింది. సెక్షన్ నూట పదిహేడు లిమిటేషన్ యాక్ట్, ఈ లిమిటేషన్ యాక్ట్ అనేది కూడా Waqf Act nineteen ninety five కి వర్తించదు. దీనిపై కూడా సుప్రీంకోర్టు అనేది ఎలాంటి స్టే విధించలేదు. అయితే ఈ పిటిషన్ వేసినటువంటి All India Muslim Personal Law Board మరియు కాంగ్రెస్ మరియు ఈ ఏఐఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ వీరు ఈ పిటిషన్ వేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే section forty Waqf by user. ఈ వక్ఫ్ బై యూజర్ అనే కాన్సెప్ట్ ఉండాలి అని చెప్పేసి వారు తెగ ప్రయత్నించారు. కానీ వక్ఫ్ బై యూజర్ అనేది తొలగించడం జరిగింది. దీనిపై సుప్రీం కోర్టు కూడా ఎటువంటి స్టే విధించలేదు. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు అనేది ఇష్టానుసారం ఎవరు భూములు అంటే వారి భూములను కబ్జా చేసుకొని, ఒకప్పుడు ఇక్కడ మా నాన్న నమాజ్ చదివాడు కాబట్టి ఇది మా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూమి అని చెప్పేసి వక్ఫ్ బై యూజర్ అనే కాన్సెప్ట్ తోటి ఇతరుల భూములను కబ్జా చేయలేరు. ఇక ఫైనల్ గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మూడవ నిబంధన ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డులో అంటే ఈ సెంట్రల్ కి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డులో మరియు స్టేట్ కి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లింల మెంబర్లను చేర్చాలి అనే విషయంపై సంఖ్యా నిబంధన అనేది విధించిందనమాట. అంటే దీని ప్రకారము సెంట్రల్ కి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డులో నలుగురు నాన్ ముస్లింలను పెట్టుకోవచ్చు, స్టేట్ కి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డులో ముగ్గురు నాన్ ముస్లింలను చేర్చుకోవచ్చు. ఫైనల్ గా ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసే అధికారం మాకు లేదు. ఎందుకంటే ఇది భారతదేశ లోక్సభ మరియు రాజ్యసభ రెండు సభల్లో మంచిగా డిబేట్లు జరిగి మంచిగా చర్చలు జరిగి జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ల ఆధారంగా ఇంత శ్రమపడి తీసుకొచ్చిన బిల్లు కాబట్టి దీనికి ఆటోమేటిక్గా రాజ్యాంగ బద్ధత అనేది ఉంటుంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా రద్దు చేయలేము, దీన్ని పూర్తిగా స్టే విధించలేము అని చెప్పేసి ఈ మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. సో ఓవరాల్ గా చూసుకుంటే భారతదేశ ప్రభుత్వం అనేది ఈ వక్ఫ్ సవరణ చట్టంపై దాదాపు గెలుపొందినట్టే. ఇప్పుడు నేను చెప్పిన అంశాలపై మీరేం ఆలోచిస్తున్నారు ఫ్రెండ్స్? మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నా వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.